Hi friends, welcome back to our channel Srikakulam lo Rayalaseema ruchulu. ఈరోజు వీడియోలో కర్ణాటక స్పెషల్ బిసిబేళె బాత్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మెయిన్గా వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా, క్యారెట్, బీన్స్, ఇంకా ఆలు, నానపెట్టుకున్న ఎండు బఠానీలు, తర్వాత వచ్చేసి పల్లీలు. ఇక పప్పుల విషయానికి వస్తే శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఇక ఉప్పు, కారం, పసుపు ఇదంతా కామన్. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పుతో రైస్ తీసుకోవాలి. అందులోకి మనం తీసుకున్నాం కదండి పప్పులు, అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా కడిగి మనం పొంగల్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదండి, దానికి సరిపోయేలాగా వాటర్ వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ అందులోకి వేసుకోవాలి. ఈ పల్లీలు, నానపెట్టుకున్న బఠానీలు అవి కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు, టేస్ట్కి సరిపడేలాగా ఉప్పు, కారము వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఐదు నుంచి ఆరు విజిల్స్ రానివ్వాలి. ఐదు ఆరు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోని స్టీమ్ అంతా పోయే వరకు ఉండి తెరిచి చూస్తే ఇలా వీడియోలో చూపి ఇందులోని పప్పులు, వెజిటేబుల్స్ అన్నీ బాగా మెదిగిపోయి ఉంటాయి. ఇది హెల్త్కి చాలా మంచిదండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇప్పుడు ఇందులోకి బిసిబెళ్ళబాత్ పౌడర్ అండి. ఇది ఎం ఎంటీఆర్ బిసిబెళ్ళబాత్ పౌడరు కిరాణా స్టోర్స్లో దొరుకుతుంది. ఇది టెన్ రూపీస్ ప్యాకెట్. ఈ క్వాంటిటీకి ఒక హాఫ్ ప్యాకెట్ ఆ మసాలా వేసుకుంటే చాలు. ఈ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాగా కలుపుకున్నాక దీనికోసం పోపు పెట్టుకోవాలి. అందుకోసం ఒక కడాయి పెట్టుకొని అందులోకి నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు, ఇష్టం ఉంటే జీడిపప్పు, లేకుంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా జీడిపప్పు వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, ఆనియన్స్ రెండు బాగా ఎర్రగా అయిన తర్వాత ఇది మనం చేసి పెట్టుకున్న బిసిబెళ్ళబాత్ ఉంది కదండి, అది అందులోకి వేసుకోవాలి.
ఇలా అంతా వేసుకొని పోపు అంతా బాగా కలిసేలాగా కలిపేసి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఇలాగే అయినా తినవచ్చు, లేదంటే నెయ్యి వేసుకొని పెరుగు చట్నీ ఉంటుంది కదండి, ఆ పెరుగు చట్నీతో అన్న తింటే బాగుంటుంది. దీనికి కాంబినేషన్ పెరుగు చట్నీయే, పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.